హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడు చూసుకో, కూని అమ్మవారికి పూజిస్తున్నాడు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదో మా తమ్ముడు బుజ్జిబాబు అనమాట.
ఇటు దేకు.
మేము ఫస్ట్ ఫస్ట్ మిరపకాయలు తెంచినా, వరి కోసినా, పత్తి చేసినా, ఏం చేసినా అయితే గంగమ్మని పూజిస్తాం. ఈవిడే ఆవిడ గంగమ్మ పూజారి. బుజ్జిబాబు, హాయ్ చెప్పురా మా ఫ్రెండ్స్కి.
Bye bye.
దేఖో.
तू होकड़ू। यार, हमने जान हो। देख बेटा, तो काय माटी बेटा काय?
మా పూజారి చూడండి, ఇక్కడ అరక దున్నుతున్నాడు. అరక దున్నడం కూడా వదిలేసి వచ్చి పూజ చేస్తున్నాడు. మాకు కూడా రాదు ఈ గంగమ్మని పూజించడం, మా అబ్బాయి చేస్తున్నాడు. మా తాత మూలిగినట్టు మూలుగుతున్నాడు బుజ్జిబాబు.
ऊ थाळी धो, ओत्ती धो। हाँ।
మా చెల్లెలకి పూజకు కావాల్సిన సామాన్లన్నీ తీసి పెడుతుంది. బుజ్జిబాబు వాళ్ళ చెల్లెలు, అంటే మా చెల్లెలే. ఇలా ఉన్న మా గంగమ్మని ఎలా చేస్తుందో చూడండి మా చెల్లెలు. మా చెల్లెలు ఫేస్ చూపించడం ఇష్టం లేక చూపించట్లేదు. మా తమ్ముడు అంతా కడిగేసిపోయినాడు. మా చెల్లెలు అయితే పూజిస్తుంది ఇప్పుడు. పసుపు కలుపుతుంది.
समझ भूल गई। अरे मन चान यार।
ఈ ప్రసాదం.
ప్రసాదం.
ఎవరన్నా పొలం ఫస్ట్ ఫస్ట్ మిరపకాయలు కానీ పత్తి కానీ తెంచుతున్నప్పుడు ఇలా పూజించి గంగమ్మని తెంచుతారు. మాకెళ్ళి మిరపకాయలు కానీ వరి కోసేటప్పుడు ఇట్లా. మా గంగమ్మ ఎలా ఉందో ఈరోజు కామెంట్ పెట్టండి. ఈ మిరపనే తెంచేది మేము. శనగ వేస్తున్నారు దీంట్లో. కూలీలు చూడండి ఎంతమంది ఉన్నారో అక్కడ. అందరం అన్నానికైతే వచ్చినాం మిరప తెంచి.
ओत काणाकी वजे पनि मुंता। ओत कासन
అందరు కోని.
ఈ బాటలు కాయ్
खीर खाले।
तार మూత कोనికి.
మా పిన్ని పాయసం చేసుకొచ్చింది, బెల్లం పాయసం. అందుకు అందరికీ పెడుతుంది అనమాట. ఈరోజు ఫస్ట్ రోజు అనమాట. This is Lakshmi. పులిహోర చేసుకొచ్చింది. హాయ్ చెప్పు. హాయ్. ఈ అమ్మని ఆల్రెడీ చూసినారు చాలా మంది మన యూట్యూబ్ ఛానల్లో, అందరికి పరిచయమే. పార్వతి నెయ్యి పోస్తుంది. లచ్చి, ఏం తెచ్చినావు?
నేను మోకం తుడుచుకుంటున్నా.
నేను పండు మిరపకాయల పచ్చడి, పప్పు, అన్నం.
దండిగా తిని పండుకోకాకండి. లక్ష్మి.
దాంట్లో పెట్టించుకో.
చూసారా?
దాంట్లోనే పెట్టు, ఇద్దరం తింటాం మనం.
అసలు మీ దళాది రాందుకుని खेतेवाडी घालतो खाणू లేకుంటే రాందిట్లే అప్పుడు దళ కత్త हाता जो शांचू करन देगा। देरला। ओन घाल।
లచ్చి, ఏం సీరియల్ చూస్తున్నావు?
మొగాడికి పని.
లచ్చి చూడు, సీరియల్ చూస్తా ఉంది పొలంలో. ఇంకా తినేసి పాయసం, పప్పు, పులిహోర అన్నీ మునాలైతే పడుకున్నాం వచ్చి. లచ్చి చేలో కూడా సీరియల్ చూస్తుంది. సీరియల్ పేరు చెప్పమంటే చెప్పట్లేదు ఆ పిల్ల.
అమ్మ తల్లి, అబ్బో పేరు కానీ.
చెప్పు లచ్చి, ఏం సీరియల్ అది?
నాకు రాదు, పేరు రాదు.
పేరు రాని సీరియల్ చూస్తుంది ఆ పిల్ల.